ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
ఈ జమల్ ఖాన్ గారి హాస్పిటల్లో కొంతమంది పేషెంట్స్తో మాట్లాడుతున్నాం కదా, వాళ్ళ భాగంగానే ఇంకొక ఆవిడ ఉన్నారు. అమ్మా, మీ పేరు?
మా పేరు వీరమ్మ.
వీరమ్మ. ఏ ఊరు నుంచి వచ్చారు?
రామచంద్రపేట, దుమ్మగూడెం మండలం.
దుమ్మగూడెం మండలం. ఓకే, ఇక్కడే మీరు గిరిజనులు కదా. ఎందుకు వచ్చారు ఇక్కడికి? ఎవరి గురించి వచ్చారు? నయమైందా లేదా?
మా అమ్మ కిడ్నీ పేషెంట్, బాగానే ఉంది. అయితే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ భద్రాచలంలో డయాలసిస్ చేపిస్తున్నాం. మా అమ్మకి అక్కడ చేపించేటప్పుడు ఒక ఆమె చెప్పింది, మీ అమ్మకి ఇది చేసినా బాగోదు కానీ చచ్చిపోతుందిలే, జమన్ ఖాన్ సార్ దగ్గర మందులు వాడుకోమనేసరికి సరే అక్కడ వెళ్తామని వచ్చాం. వచ్చేసరికి అక్కడ 3 నెలలు డయాలసిస్ చేపించాం. ఆయన బాగునుకుంటుంటే ఇక్కడ వచ్చి మళ్ళీ మందులు వాడుకున్నాం. 3 నెలలు వాడుకున్నాం. ఆ తర్వాత మా అమ్మ మంచిగా ఉంది. మంచిగా ఉండేసరికి మళ్ళీ మా అమ్మ బాగానే ఉంది. కిడ్నీ కూడా నార్మల్ వచ్చింది. వచ్చేసరికి మళ్ళీ పత్యం చేయాలి సార్ ఇక్కడ. మా అమ్మ ఉప్పు తిన్నదు, కారం వేయలేదు, ఏ పులుసు వేయలేదు, టమాటాలు వేయలేదు, ఏమి వేయకోకుండా మా అమ్మ అన్ని పత్యం చేసింది అన్నమాట. 3 నెలల వరకు నీసు కూడా ముట్టలేదు. అయితే మళ్ళీ ఇక్కడ వచ్చేసరికి అన్నీ బాగానే ఉన్నాయమ్మా, డయాలసిస్ మానేయి, ఈ మందులు కూడా వద్దులే, బాగానే ఉంది అమ్మ అనేసరికి సరే సార్ మానేస్తామని మానేసాం. మళ్ళీ ఒక 7 సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళీ అలాగే ఉందమ్మా ఒకసారి వెళ్దాం అనేసరికి వచ్చాం. మళ్ళీ టెస్ట్ చేయించేసరికి కిడ్నీ అన్నీ బాగానే ఉన్నాయి.
ఓ,
మందులు వాడుకున్నాం, బాగానే తగ్గిపోయింది, బాగానే ఉందిలే అమ్మకనేసరికి వచ్చాం. మళ్ళీ
ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉంది.
ఇంకా ఇంకెవరినైనా చూసారా మీరు ఇలా తగ్గిన వాళ్ళు ఎవరినైనా?
ఎవరిని చూడలేదు. మా అమ్మకైతే తగ్గింది. మా అమ్మ మంచిగా పత్యం చేసేసరికి మంచిగా తగ్గింది. ఎవరైనా కూడా అట్ట పత్యం చేస్తే తగ్గుద్ది. పత్యం చేయాలి మంచిగా. నీసు తిన్నది మా అమ్మ, ఇప్పుడు కూడా తిన్నది.
ఓకే.
ఒక 8-9 సంవత్సరాలు అవుతుంది నీసు తినుకోకుండా. మా అమ్మ తింటానంటే నేనే వద్దులే అమ్మ, ఇంక 2 రోజులు ఉందో కదా అన్నట్టు చెప్తే మా అమ్మ కూడా మానేసింది. మంచిగా ఉంది. మిషన్ కూడా ఉంది మా అమ్మకి చేతిలో, డయాలసిస్ మిషన్ ఉంది.
ఏ మిషన్? డయాలసిస్ మిషన్.
వద్దులే అనేసరికి మానేసాం. మా అమ్మకి అన్నీ బాగానే ఉంది. మళ్ళీ సార్ దగ్గర ఒకసారి వెళ్ళి చూద్దాంలే అన్నట్టు మళ్ళీ వచ్చాం. ఏం లేదన్నాడు ఇంకా సారు.
ఓకే ఓకే. ఇది డయాలసిస్ పేషెంట్ కూడా కిడ్నీ సమస్య తీరిపోయింది పూర్తిగా. ఇప్పుడు నార్మల్ వచ్చేసింది, కిడ్నీ చాలా బాగుందని చెప్తున్నారు. కాకపోతే కొంత ఆహార నియమాల్లో కొన్ని మార్పులు చేసుకుంటే డెఫినెట్గా మందులు పనిచేస్తాయని చెప్పేసి పేషెంట్ చెప్తున్నారు. ఇప్పుడు మనం జమాల్ ఖాన్ గారు హాస్పిటల్ దగ్గరికి వచ్చాం. ఇక్కడ చూడండి, పేషెంట్లు అందరూ కూడా అందరూ కూర్చొని ఉన్నారు. డాక్టర్ గారు కూడా పేషెంట్స్తో పాటు కూర్చొని చూస్తున్నారు. ఆయనతో మాట్లాడదాం. డాక్టర్ గారు నమస్కారం, బాగున్నారా?
నమస్తే. అవును సార్.
ఎలా ఎలా నడుస్తుంది?
అల్లా దయ వల్ల మొత్తం మంచిగా నడుస్తుంది.
కాకపోతే భద్రాచలంలో మీరు దొరకట్లేదు అనేది పెద్ద నాకు ఇన్ని ఫోన్లు వచ్చినాయి అంటే నేను అది చూడడానికి వచ్చాను. ఇప్పుడు మీకు భద్రాచలంలో మీరు ఉంటున్నారా లేదా అంటే, యాక్చువల్గా భద్రాచలంలో మీరు ఉండట్లేదు అనేది పెద్ద కంప్లైంట్. అసలు భద్రాచలంలో మీరు ఉంటారా, దొరుకుతారా, దొరకరా?
అంటే ఈ మధ్యన కొద్దిగా ఎటపాక కొద్దిగా కన్స్ట్రక్షన్ అవుతుండింది.
ఎటపాక, ఎటపాక, ఇది ఎటపాక. ఓకే,
అలాగే వంటకి కూడా వర్షాలలో కొద్దిగా జనాలు ఇబ్బంది పడుతుంటే ఒక షెడ్ వేసేసాం వంటకి వచ్చిన పేషెంట్లకి భోజనాలకి.
ఓ వెరీ గుడ్.
మరి అందరికీ వచ్చిన వాళ్ళందరికీ పొద్దున్న టిఫిన్ ఉంటుంది, మధ్యాహ్నం భోజనం ఉంటుంది, రాత్రి ఆగిన వాళ్ళకి భోజనం ఉంటుంది, ఇవన్నీ కూడా.
అందరికీ పెడతారా? ఓ ఓహో, వసతి ఫెసిలిటీస్ కూడా కల్పించేస్తున్నారు మొత్తం.
అయితే ఈ వరదలకి ఈ కొద్దిగా రాకపోకలు ఇబ్బంది అవ్వటం వల్ల కొన్ని రోజులు రాలేదు మేము.
అచ్చా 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 అచ్చా.
అయితే ఇప్పుడు అయితే ఇంకా సోమవారం మంగళవారం కంపల్సరీ ఇక్కడ డ్యూటీ చేస్తున్నా. చింతూరులో కూడా బుధవారం గురువారం 2 రోజులు కూడా అక్కడ పూర్తిగా చేస్తున్నా.
ఓకే.
ఇప్పుడు అంటే వరదలకి వర్షాలకి కొద్దిగా ఈ భారీ వర్షాలకి మందుల తయారీలో కూడా కొద్దిగా ఇబ్బంది అయ్యేది, దానివల్ల కొద్దిగా ఇచ్చేసాం.
<laughs>
లేదు ఇప్పుడు మరి మొత్తం ఇప్పుడు ఎందుకంటే అది వంట షెడ్ ఇచ్చేసాం సార్.
అంటే ఇప్పుడు ఇదంతా వంట షెడ్ అండి అది?
ఇప్పుడు
ఓకే ఓకే. అదంతా ఇప్పుడు అంటే డైనింగ్ హాల్ కింద మొత్తం ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి.
ఇంకా అక్కడే వంట అందులో తయారు చేస్తారు, వచ్చిన పేషెంట్లు అందరికీ పెట్టేస్తాం, వాళ్ళకి వాళ్ళు భోజనాలు చేసుకుంటూ వాళ్ళే వడ్డించుకొని వాళ్ళకి ఇష్టం వచ్చింది తింటారు అనమాట.
<laughs> ఓకే.
అలాగా
అంటే ఇప్పుడు ఇటువైపు చూసుకుంటే ఇక్కడికి మీరు ఇంతమంది పేషెంట్లని, ఇన్ని వేల మందిని ఎలా తట్టుకోగలుగుతున్నారు? అందరికీ మందులు సప్లై చేయగలుగుతారు? ఎందుకంటే మీరు చేసేదంతా కూడా వనమూలికలు. ఇప్పుడు నేను చూశాను ఎక్కడికక్కడ అంతా ఎండబెట్టేసి చాలా పెద్ద పెద్ద హ్యూజ్ క్వాంటిటీ ఉంది. ఇవన్నీ మీకు ఎక్కడి నుంచి తెస్తారు?
మాకు ఈ ఆసాం నుంచి ఇప్పుడు ఢిల్లీ నుంచి ఎక్కువ ఐటమ్ వస్తుంది. ఆసాము, ఢిల్లీ, అలాగే బంగ్లాదేశ్, కలకత్తా ఈ ఏరియా నుంచి ఎక్కువగా ఐటమ్ వస్తుంది. అలాగే కేరళ, తమిళనాడు, మరి మన అడవుల్లో కూడా కొద్దిగా వస్తుంది. మరి మేము కూడా ఇప్పుడు అశ్వగంధ అని, సర్పగంధ అని మేము కూడా సర్పగంధ, అశ్వగంధ ఇవన్నీ కూడా పెట్టాము. ఈ సంవత్సరం కూడా దాదాపు ఒక 20 ఎకరం దాకా అశ్వగంధ వేసాను, ఒక 5-6 ఎకరాలు సర్పగంధ వేసాము.
మీకు మొత్తం ఎంత ల్యాండ్ ఉంది? ఎంత ఆ ల్యాండ్ అంతటిని కూడా అడవి చేసేసారని విన్నాను నేను, నిజమేనా?
అంటే అడవి అయిపోయింది. మరి దాని తర్వాత మా నాన్నకైతే 360 ఎకరాలు అప్పుడు విక్రమ్దేవ్ రాజు అని రాజుల పరిపాలన ఇచ్చారు.
ఓ
మరి దాంట్లోనే మేము సాగు చేస్తున్నాం. కాకపోతే స్వతంత్రం వచ్చిన తర్వాత కొంత జంగలు, కొంత డొంగరు, కొంత గొసరు అని వీళ్ళు చేశారు. చేసిన అందులో వనమూలికలు మేము వేసేస్తున్నాం, దాన్ని కూడా సహకరిస్తున్నాం. ఇప్పుడు పట్టా దాదాపు లేదంటే ఒక 150 ఎకరం దాకా పట్టా భూమి ఉంది.
ఓ
దాంట్లో కూడా వనమూలికలు పెంచుతున్నాం. అది
అంటే చాలా వరకు వనమూలికలు మీ అడవిలోనే పెరుగుతాయి.
ఎక్కువ మా అడవులలో ఇటు లంబాసింగి దాకా ఇటు ఈ ఏరియా చూస్తాము, ఇటు మన మారుడిపల్లి అడవులలో తీస్తాము.
ఆ. ఓహో.
ఇటు దాని తర్వాత ఈ వేరే ఇవాళ పంటలు కడప ఏరియాకు, అటు దాని తర్వాత శ్రీశైలము, ఇవన్నీ కూడా ఆ ఏరియా నుంచి కూడా ఏది క్వాలిటీ నెంబర్ 1 ఏది ఎక్కడ దొరుకుద్దో ఆ రేటుని చూడం, మేము క్వాలిటీ తీసుకొస్తాం, క్వాలిటీగా మందులు చేస్తాం.
ఉమ్. ఓకే ఓకే.
ఎందుకంటే మందు తయారు చేసి పేషెంట్కి ఇచ్చిన తర్వాత పేషెంట్ బాగవ్వాల.
ఎస్.
పేషెంట్ బాగా అవ్వకుండా ఏదో మందులు ఇస్తే మరి అది కరెక్ట్ కాదు.
<laughs>
ఎందుకంటే పేరు కూడా ఉండదు. దేంట్లో అయితే నిజాయితీగా మరి తెలుసుకొని అనుభవంతో చేయగలిగితేనే మనం పేషెంట్లకు ఆరోగ్యం ఇవ్వగలుగుతాం, లేదా ఆరోగ్యం ఇవ్వలేము. అందు గురించి
అంటే యాక్చువల్గా నేను ఫస్ట్ అడుగుదాం అనుకున్నాను ఇది, కానీ పేషెంట్లు అడవాళ్ళు పడి మర్చిపోయాను. మీరు ఈ వైద్యం పరంపర వైద్యంగా వచ్చిందా, లేకపోతే మీ పూర్వీకుల నుంచి వారసత్వంగా వచ్చిందా, మీరు వాళ్ళ దగ్గర నేర్చుకున్నారా, ఎట్లా ఇదంతా సాధ్యం?
ఈ మా దాదాపు ఒక 4 తరాల నుంచి మా ఫ్యామిలీలో తాతయ్యలు, ముత్తాతలు వీళ్ళందరూ కూడా చేస్తున్నారు.
ఉమ్,
అలాగే నేను కూడా చిన్నప్పటి నుంచి దీన్ని
ఉమ్,
నేర్చుకుంటూ ఇప్పుడు కూడా ఆ ఏరియాలో ఎవరైనా పేషెంట్ ఇలాగ మందులు ఇస్తున్నాడు, దాని ద్వారా ఎవరికైనా తగ్గిందంటే ఆడి దగ్గరికి వెళ్ళిపోతా.
ఆ, ఆ,
ఆడ శిష్యుడిగా అయిపోయి అది ఏ మొక్క, ఇదేన్ని వాడుతున్నాడు, బెరడా, పువ్వా, ఆకువా, ఇవన్నీ తెలుసుకొని దాన్ని ల్యాబొరేటరీకి పంపించేసి దీంట్లో సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉన్నాయా లేదా తెలుసుకొని, లేదు దీంట్లో సైడ్ ఎఫెక్ట్ ఏది లేదు అన్న అయితే ఆ మందు కూడా మేము ముందు ఒక 100 మంది మీద ప్రయోగం చేసి దాని తర్వాత ఇప్పుడు ప్రయోగాలు అయిపోయినాయి. ఇప్పుడు ఇంకా మందులు తయారు చేసి ప్రజల్ని బాగా చేయటమే ఉంది.
ఆ. ఓకే. మీది యాక్చువల్గా మందులు తయారీ అనేది చాలా పకడ్బందీగా చేయాల్సినటువంటి అంశం. మరి మన దగ్గర ఎంతవరకు దాన్ని ఏదైతే ఆ నామ్స్ ప్రకారం జరుగుతున్నాయని అందరికీ చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ని మీరు ఇప్పుడు రివీల్ చేయాలి ఖచ్చితంగా.
ప్రతి ఒక్కో ఐటెం తీసుకొచ్చిన తర్వాత దాన్ని శుద్ధి చేసే విధానంగా శుద్ధి చేస్తాం. మరి కడిగి ఎండబెట్టి మిషనరీ కూడా మాది మొత్తం ఎస్ఎస్తో తయారైద్ది.
ఎంఎస్తో కాకుండా. ఎందుకంటే రేపు రోజున ఒకవేళ డైరెక్ట్ అది ఎంఎస్తో తయారు చేస్తే ఏమైంది, దాంట్లో ఐరన్ ఉంటుంది కాబట్టి తర్వాత ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కాబట్టి మేము వాడే మిషనరీ కూడా ఈ నెంబర్ 1 మెడిసిన్స్కి వాడే మిషనరీ వాడతాం. ప్రతి ఒక్కటి కూడా గ్లౌజులు వేసుకొని, అలాగే ప్రతి ఒక్కటి కూడా మనకి ఎలాగ చేయాలా, సైన్స్ ఏ విధంగా నేర్పింది ఆ విధంగా తయారీలో కూడా చేస్తాం. ప్రతి మొక్కలు కడిగి ఎండబెట్టి మళ్ళీ మందు తయారు చేసి మళ్ళీ కడుగుతాం, ఆ విధంగా చేస్తాం అన్నమాట.
అంటే ఏ మొక్కలు, ఏ వనమూలికలు, ఏ వ్యాధికి వాడతారు? ఒక్కసారి నాకేమైనా చెప్పగలరా కొన్ని ఉదాహరణలు? ఎందుకంటే లాంగ్ స్టాండింగ్ ఇప్పుడు కిడ్నీస్ మీకు ఎక్కువ కిడ్నీ లో మీరు స్పెషలిస్ట్ అనేది స్వయంగా డైటిస్ట్ విఆర్కే డైట్లో కూడా చెప్పారు. వీరమాచనేని రామకృష్ణ గారు కూడా ఆయన కూడా స్వయంగా చెప్పిన సందర్భం ఉంది. దానికి ఏం వాడతారు, ఏ వనమూలికలు?
అయితే ఇక్కడ కిడ్నీ అన్నది, కిడ్నీ ఫెయిల్ అయిన తర్వాత బ్లడ్ లోపల క్రియేటినిన్ కానీ బ్లడ్ యూరియా కానీ పెరిగిన తర్వాత సైన్స్ అనేది ఏంటి, ఏదైతే ఫిల్టర్ చేసే సెల్స్ డ్యామేజ్ అయిపోయిన తర్వాతే బ్లడ్లో క్రియేటినిన్ అన్నది పెరుగుతుంది అని. ఇంకా దాని తర్వాత ఒక్కసారి 1, 2కి వెళ్ళిపోతే ఇంకా అది తగ్గదు సైన్స్ అంటుంది. మేమేమంటాం, ఒక్కో ఇంద్రపి చుక్క తల్లి గర్భంలోకి వెళ్ళిన తర్వాత 40 రోజుల్లో మాంసం ముద్దగా మారుతుంది, మళ్ళీ 40 రోజులు అవయవాలు తయారవుతున్నాయి, మళ్ళీ 40 రోజుల్లో అది ఊపిరి పోయబడుతుంది.
ఎక్కువ పడిన
మరి ఆ ఊపిరి పోసిన తర్వాత 5 నెలల్లో తల్లి గర్భంలో ఉండి పుట్టిన తర్వాత తల్లి దగ్గర 30 నెలలకి పాలు ఏర్పాటయ్యి మరి ఆ పిల్లగాడికి ఏముండదు, ఆ ఒక వీర్య చుక్కతోని ఎంటికలు, మరి పళ్ళు, మెదడ, కండ్లు, చెవులు, ఈ మోక 360 జాయింట్ ఎలా తయారవుతున్నాయి అన్న ఒక ఆలోచన. ఎందుకంటే ఏ దేవుడు సృష్టించిన ఈ భూమి మీద ఏ మొక్క కూడా అనుభవం ఉండాలి తప్ప ప్రతి ఒక్క అవయవాల్ని బాగా చేసే తన నమ్మకంతో కిడ్నీ మీద నేను పరిశోధనలు చేసిన, అలాగే కొన్ని లక్షల మంది బాగయ్యారు. కానీ మా దగ్గర వచ్చేటప్పుడు GFR ఏదైతే కిడ్నీ ఫిల్టరేషన్ 35కు పైన ఉన్న ప్రతి పేషెంట్ బాగైపోతారు. తగ్గిపోయిన తర్వాత కిడ్నీ సైజు తక్కువ ఉంటాయి, దాని తర్వాత కొంతమందికి ఫైబ్రాయిడ్స్ ఉంటాయి, కొంతమందికి సిస్ట్ ఉంటాయి, కొంతమందికి వాటర్ బబుల్స్ ఉంటాయి, ఇలాంటి అనేక కారణాలు ఉంటాయి. కిడ్నీ పేషెంట్కి బీపీ హై ఉంటుంది, షుగర్ ఉంటుంది, అలాగే వాళ్ళకి థైరాయిడ్ ఉంటుంది. కొన్ని కిడ్నీ పేషెంట్లకి కీళ్ళవాతం RA CRP ఇది ఉంటుంది, కాల్షియం తగ్గిపోయి దురదలు వచ్చాయి. ఇలాగ దీంట్లో కిడ్నీ వాళ్ళల్లో కూడా అనేక రకాల సమస్యలతోని కిడ్నీ ఫెయిల్ అయింది. కేవలం కిడ్నీ అయితే ఆడుకుంటాం మేము, ఉత్తి కిడ్నీయే సమస్య, వేరే సమస్యలు లేవుకంటే ఆడుకుంటూ తగ్గిపోతాం,
ఆడుకుంటారు దాంతో ఖచ్చితంగా.
ఆడుకుంటాం.
నేను కూడా చాలా పేషెంట్లను కూడా నేను అడుగుతా, లేనప్పుడు అడుగుతా ఖచ్చితంగా. వాళ్ళు ఏం చెప్తారో అది కూడా నేను ప్రపంచానికి చూపిస్తాను ఖచ్చితంగా.
అదే చూపెట్టాలా సార్?
డెఫినెట్గా చూపిస్తాను. అంటే మీరు ఈ మందులు తయారీ ఏదైతే ఉందో ఈ కిడ్నీలో ఏ వనమూలికలు తయారు చేస్తారు మీరు కిడ్నీ పేషెంట్?
ఇందులో చాలా మొక్కలు ఉన్నాయి. కిడ్నీ వాళ్ళ గురించి మేము పునర్నవ వాడతాము. అలాగే అంటే పునర్నవ వాళ్ళు వాడినట్టు కాదు, మేము పునర్నవ పెద్ద మిషనరీ ఉంది, రసం తీసేసి ఎండబెడతాం, దాంట్లో నేల ఉసిరి వాడతాము. అలాగే మంగ అని ఒక చెట్టు ఉంది, చిన్నగా ఉంటుంది చెట్టు, దాని వేరు పైన బెరడు వాడతాం. వాకుడు చెట్టు పైన బెరడు వాడతాము.
ఓకే.
సర్ఫుకి అని ఒక మొక్క ఉంది, దాని బెరడు వాడతాము. అవసరమైతే ఆయాసం దగ్గుంటే పిప్పలు వాడతాము. ఓ ఈకుమని ఒక చెట్టు ఉంది, అది వాడతాము. అలాగే భీమరి చెట్టు అని ఉంది, అది వాడతాం. ఇలాగ దాదాపు ఒక్కో జబ్బు గురించి ఎన్నో రకాల సమస్యలు ఆడ శరీర తత్వాన్ని చూసి అవి యాడ్ చేయాలా. అందరి కిడ్నీ వాళ్ళకి ఒకటే మంది అయితే మార్కెట్లో వదిలేద్దు మేము. ఎందుకంటే ఒక పేషెంట్ 10 మంది పేషెంట్లు కిడ్నీ వాళ్ళు వస్తే 10 మంది శరీర తత్వాలు వేరే ఉంటాయి, సమస్యలు వేరే ఉంటాయి, వాళ్ళకి జబ్బులు కూడా వేరే వేరేగా ఉంటాయి సార్.
<laughs> అవును. ఇప్పుడు నేను ఇక్కడ మీ హాస్పిటల్కి వచ్చినాక నేను కొంతమందిని చూశాను. అక్కడ పేషెంట్ని కూడా ఈ డిహెచ్ఎంఎస్ క్వాలిఫైడ్ డాక్టర్స్ కూడా మీ దగ్గర ఉన్నారు. అంటే వాళ్ళు చూస్తారు, మీరు చూస్తారా, ఎవరు చూస్తారు, ఎవరు దీనికి ట్రీట్మెంట్ చేస్తారు, అదొకసారి.
ఎందుకంటే ఇప్పుడు డాక్టర్లు బిఎంఎస్లు మన దగ్గర దాదాపు ఇప్పుడు ఒక 6 ట్రైనింగ్ అవుతున్నారు. ఇంతకుముందు ట్రైనింగ్ అయిన వాళ్ళు ఎండీలు వీళ్ళు వాళ్ళ సొంత హాస్పిటల్స్ ఇప్పుడు మనకి నెల్లూరు అలాగే రాయదుర్గం ఈ హాస్పిటల్ పెట్టేసుకున్నారు, వాళ్ళు అక్కడ చూస్తున్నారు.
ఓకే ఓకే.
ఇప్పుడు వీళ్ళకి ట్రైనింగ్ అన్నది, ఎందుకంటే ట్రైనింగ్ నేను ఇవ్వాలా, ట్రైనింగ్ నేను ఇచ్చిన తర్వాతే వీళ్ళు మరి దాన్ని తీసుకుని ముంగలికి వెళ్తారు. ఎందుకంటే పేషెంట్లు కూడా అంత తొందరగా ఏ డిగ్రీలు ఉన్నా ఎవరిని నమ్మరు, ముందు జమాల్ ఖాన్ని నమ్ముతారు, తర్వాతే వాళ్ళని నమ్ముతారు.
ఎస్, అవును.
ఇప్పుడు వాళ్ళు ఎవరు రాసినా నా దగ్గరికి ఫైల్ రావాలా, నేను చూసి సంతకం పెడితేనే మందులు తీసుకెళ్తారు, లేకపోతే ఒక మందు కూడా తీసుకెళ్ళరు
తీసుకువెళ్ళట్లే. ఇంకొక విషయం నాకు ఇక్కడ తెలిసిన, ఇక్కడికి వచ్చినాకే తెలిసింది, మీ దగ్గర వర్క్ చేసే వాళ్ళందరికీ కూడా ఎటువంటి రకమైన హ్యాబిట్స్ కానీ, ఒక మాదక ద్రవ్య సేకరణ కానీ ఇదేదో లేదు అని విన్నాను. ఎంతవరకు నిజం? అది ఏంటి అసలు?
అసలు.
అదేమన్నా?
ఎందుకంటే ప్రాణాలని రక్షించడానికి ప్రజలందరూ ఏమంటారు, దేవుడు అంటున్నారు. దేవుడు అయిన తర్వాత అతనిలో లోకాలు ఉండకూడదు. ఎందుకంటే మానవత్వం, ప్రేమ, అభిమానం లేకపోతే అలాంటి వ్యక్తుల్ని ఉంచాం. ఎవరైనా ఒక్కసారి వేరే చోట్ల 3 సార్లు తప్పు చేస్తే తీయాల. మా దగ్గర చిన్న తప్పు చేశాడా పేషెంట్లతోని వేరే విధంగా ఆడు ఒకవేళ డీల్ చేశాడు, అలాంటి వాడిని అదే రోజు తీసేస్తాం. ఎందుకంటే ఆడు బీడీ కానీ, పాన్పరక్ కానీ, మందు కానీ, మత్తు పానీయాలకి ఎప్పుడు అలవాటు ఉన్నా అలాంటి వ్యక్తులకి మేము ఉంచాం. ఎందుకంటే మేము ప్రాణాలు వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇవ్వటానికి మేము ఉన్నాం, ప్రాణాలతో చెలగాడటానికి మేము చెలగాడినివ్వం అన్నమాట.
ఇది చాలా నచ్చిన విషయం, ఇది నచ్చిన అంశం కూడా ఖచ్చితంగా. ఎందుకంటే ఇటువంటి ఈ రకమైన నిర్ణయాలు తీసుకోవడం అనేది చాలామందికి సాధ్యం కాదు అది. తర్వాత కొంతమందికి మీరు ట్రైనింగ్ ఇస్తున్నాను అంటున్నారు కదా, వాళ్ళ ద్వారా ఎక్కడైనా మీరు బ్రాంచెస్ పెట్టి ఏదైనా మెయింటైన్ చేసేయడానికి ఏమైనా ఆలోచన ఉందా మీకు?
ఇప్పుడు రామచంద్రపురం వెళ్ళాం. రామచంద్రపురము ఆ పక్క మొత్తం మండపేట ఆ పక్క మాకి దాదాపు 15 సంవత్సరాల నుంచి పేషెంట్లు ఉన్నారు. వాళ్ళు ఎప్పటి నుంచో దండాలు పెడతారు, అయ్యా మా ఏరియాలో ఒక చిన్న బ్రాంచ్ పెట్టండి అని. డాక్టర్లు తయారైపోతే రాజమండ్రి కూడా ఒక బ్రాంచ్ పెడతాం, రామచంద్రపురం కూడా ఒక బ్రాంచ్ పెడతాం. ఎందుకంటే అక్కడ మంత్రి గారు సుభాష్ గారు కూడా అన్నారు, మాకు ఇక్కడ ఒక బ్రాంచ్ పెట్టండి డాక్టర్ గారు అని. మేము జనవరి నుంచి రామచంద్రపురంలో మేము ఒక బ్రాంచ్ పెట్టడానికి తయారవుతున్నాం మంత్రి గారి తరఫు నుంచి.
Okay okay okay, very good. ఇక్కడ రామచంద్రపురం ప్రజలందరికీ కూడా ఖచ్చితంగా జమాల్ ఖాన్ గారు అక్కడికి మీకు అందుబాటులోకి వస్తున్నారు. ఇది మనం చూసుకోవచ్చు. ఇక్కడ మీకు ఇంకొక విషయంలో పేషెంట్స్ నుంచి ఎటువంటి సహకారం లభిస్తుంది? ఎందుకంటే మీరు నేను కొంతమందితో మాట్లాడినప్పుడు కూడా మందులు వాడేటప్పుడు చికెన్ తినకూడదు, ఎగ్ తినకూడదు అనేదో చెప్తున్నారు. అది కిడ్నీ పేషెంట్స్కైనా లేకపోతే అందరికీ వర్తించదా? అది పేషెంట్స్ ఎలా మీకు కోఆపరేట్ చేస్తున్నారు?
అంటే ఇక్కడ వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి, అంటే బాయిలర్ చికెన్ తినకండి అంటాం. ఎందుకంటే అసలు మా మందుకే పథ్యం లేదు, నేను తయారు చేసే మందుకు పథ్యం లేదు.
ఓహో!
అన్నీ తినే వాటితోనే తయారు చేస్తా, కాస్ట్లీ వాటితో తయారు చేస్తా, పథ్యమే లేదు. అయినప్పటికీ మేము వాళ్ళకి ఎవరికైతే బాయిలర్ కోడి 40 రోజుల్లో హార్మోన్ ఇంజెక్షన్ పెట్టి 2 కేజీలు చేస్తాడు. ఆ హార్మోన్స్ ఇంజెక్షన్ వాడిన కోడి మనిషి తింటే ఈడు కూడా బాయిలర్ కోడిలాగా తయారైపోతాడు, జబ్బులు తగ్గవని మాత్రం మేము వాళ్ళకి అదొకటి.
ఓకే.
చింతపండు ఒకటి, మేము వాడే ప్రతి మందులో కుంకుమ పువ్వు ఎక్కువ వాడతాం, అందు గురించి చింతపండు కూడా వాడేవాం అన్నమాట.
Okay okay okay. అంటే ఇప్పుడు దీర్ఘకాలికమైన వ్యాధులకి మీరు ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు కొంతమంది చాలామంది నాకు పర్సనల్గా ఫోన్ చేసినప్పుడు జమాల్ ఖాన్ గారు మందు పనిచేస్తుందంట, కానీ నాకు మందు అలవాటు ఉంది, ఆల్కహాల్ తీసుకునే అలవాటు ఉంది, అది తీసుకోవచ్చా అని అడుగుతున్నారు. దానికి మీరు అంటే నాకైతే లేదు యాక్చువల్గా నేను
ఎందుకంటే అసలు మెయిన్ గురువు మా నాన్న. మా నాన్న ఏమన్నారంటే, నాన్న నువ్వు ఎప్పుడు దాకైతే నువ్వు ప్రజలకి ఆరోగ్యం ఇవ్వటానికి కృషి చేస్తావో నువ్వు బంద్ చేసేది ఒకటే, మత్తు పానీయాలు మొత్తం బంద్ చేయాలి. ఆ మత్తు పానీయాలు వాడటం వల్ల అదే ఈ యొక్క వంక పెట్టో లేకపోతే కావాలనో మాత్రం మందు మొత్తం బంద్ చేయాలా. మత్తు పానీయాలు ఏదైనా బీర్, బిరాంది, విస్కీ, తాటికల్లు ఇలాంటిది ఏది తీసుకున్నా మన మందులు కరెక్ట్ పనిచేయవు. వనమూలికలకి మత్తు పానీయాలకి విరోధం ఉంది. అవి వాటిని కట్ చేసి వాడాలా. మందు వాడే వ్యక్తి ఏం చేస్తాడు? కరెక్ట్ 3 పూటలు మందు వాడాడు, ఒక పూట మందు వేసేస్తాడు, ఒక పూట మందు వాడతాడు, ఎలా తగ్గుద్ది? తర్వాత వచ్చేసి ఏమంటాడు, మందు తాగి వచ్చేసి సార్ మందులు కరెక్ట్ వాడాను సార్, తగ్గలేదు సార్ అంటాడు. అందు గురించి దాన్ని తగ్గించేస్తే బాగుంటుందని బంద్ చేస్తాం సార్.
అంతేగాని యాక్చువల్గా అయితే సాంకేతికంగా ఏమీ లింక్ లేదు.
లేదు లేదు లేదు.
ఇది మొత్తానికి ఇంకా చివరిగా మీరు ఏం చెప్తారు? ఒక ఇక్కడ భద్రాచలం సమీపంలో ఎటపాక పాలిటెక్నిక్ కాలేజీ దగ్గరలోకి సిఆర్పిఎఫ్ ఆపోజిట్లో ఇక్కడికి రావడానికి నాకే చాలా కష్టమైంది. ఇక్కడికి రావాలంటే ఎలా రావాలి? అసలు మీరు ఏ రోజు ఇక్కడ దొరుకుతారు? ఎక్కడెక్కడ దొరుకుతారు? ఇక్కడ జమాల్ ఖాన్ గారు దొరకరు అనేది చాలామందికి ఉన్న ఇది, దాన్ని ఎలా చెప్తారు?
భద్రాచలం వచ్చేసి బస్ స్టాండ్ దిగగానే ఎవడు ముంగలు కలిసి అడిగినా కూడా ఆడు చెప్పేస్తాడు. జమాల్ ఖాన్ దగ్గరికి వెళ్ళాలంటే ఆటోలన్నీ లైన్గా కాసుకొని ఉంటాయి. వాళ్ళకి రావడానికి మాత్రం ఎలాంటి అభ్యంతరం లేదు, డైరెక్ట్ వచ్చేస్తారు. మరి నేను ఇక్కడ సోమవారం మంగళవారం పూర్తిగా దొరుకుతా. మరి బుధవారం గురువారం చింతూరులో. ఇంకా ఉన్న రోజులు అడవుల్లోకి వెళ్ళటం, మళ్ళీ వనమూలికలు సేకరించటం, క్వాలిటీ చూడటం, మందులు తయారీలో ఏమైనా లోకాలు ఉన్నాయా వాటిని పరిశీలించటం, ఈ పనిలో ఉంటా. ఎవరైనా ఫోన్ చేసి ఆదివారం కూడా మాకు అర్జెంటు, మాకు డ్యూటీ ఉందే సార్ అంటే ఆదివారం కూడా భద్రాచలం ఎటపాకలోనే దొరుకుతా, ఇక్కడే దొరుకుతా.
ఇక్కడే దొరుకుతారు, ఇక్కడే దొరుకుతారు. పూర్తిగా పేషెంట్లకి అయితే ఒక క్లారిటీ వచ్చింది. ఇక మందుల విషయంలో కూడా క్లారిటీ ఉంది. మందులు కొనే వారికి ఎంతవరకు అందుబాటులో ఉంటాయి అనేది అది కూడా ఒకసారి మీరు క్లారిటీ ఇవ్వాలి.
మందులు అన్నీ కూడా అంటే కొన్ని పేషెంట్లకి చూసి మందులు తయారు చేస్తాం, కొన్ని రకాల జబ్బులకి. మరి మందులు అన్నీ అందుబాటులోనే ఉంటాయి. నా దగ్గర దాదాపు లేదంటే ఒక 200 మంది దాకా వర్కర్స్ పనిచేస్తారు. కాబట్టి మేము మాకు వచ్చిన అపాయింట్మెంట్ని సంబంధించి మందులు తయారు చేస్తాం. మా మందులు అన్నీ ఫ్రెష్గా ఉంటాయి. ఏదో 4 నెలలు 6 నెలలు అలాగ ఉండవు. ఏదైనా వచ్చే వారం గురించి ఈ వారం తయారు చేస్తాం, అలాగే తయారు చేసి జనాలకి ఇస్తాం. ఏదైనా మందులు అందుబాటులో లేకపోతే వాళ్ళ పేరు రాసుకొని ఫోన్ నెంబర్ తీసుకొని కొరియర్లో పంపిస్తాం.
మీ దగ్గర ఇంకొకటి ఒబేసిటీ కూడా మందులు ఇస్తున్నారని, పొట్ట కూడా తగ్గిపోద్దని అంటున్నారు, నిజమేనా అదంతా?
అంటే వేస్ట్ కొలెస్ట్రాల్, వేస్ట్ వాటర్ తగ్గుతుంది. అలాగే హార్ట్ వాల్స్ బ్లాకేజ్ ఏదో ఉంటుంది అది కూడా తగ్గుతుంది. నెలకు వచ్చేసి కేజీన్నర నుంచి 3 కేజీల దాకా బరువు తగ్గడానికి కూడా మేము మెడిసిన్స్ తయారు చేసాం.
ఓకే, ఇది జమాల్ ఖాన్ గారికి పూర్తిగా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. జమాల్ ఖాన్ గారు హాస్పిటల్కి ఏ రోజు ఎక్కడెక్కడికి రావాలి, ఆయన్ని నేరుగా ఎలా సంప్రదించాలి, ఫోన్లో ఎలా సంప్రదించాలి.